Welcome to Janabheri news. Chittoor జిల్లా పలమనేరు మండలం కొలమాసనపల్లి పంచాయతీ సాకేఊరులో గాలివాన దెబ్బకు ఇళ్లపై పడిన పాఠశాల ఆవరణలోని చెట్లు. గత పది రోజుల క్రితం కూడా ఇదే ఇంటిపై కూలిన చెట్లు. స్కూళ్లలో చెట్లను తొలగించాలని మౌలిక ఆదేశాలు జారీ చేసిన అధికారులు. అయితే లిఖితపూర్వక హామీ లేదని అడ్డుకున్న స్కూల్ టీచర్. మళ్ళీ ఈరోజు చెట్లు పడ్డంతో ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు.
బాండ్లు పడిపోయినా సార్.
ఐదో తేదీ నాడు నెల
ఐదో తేదీ నాడు రేతుల్లో ఉరుములు మెరుపులు వచ్చి రాళ్ళబడి రాళ్ళబడి ఇంటి
మెరుపులు వచ్చి మేము ముసలోళ్ళు ఉంటే మాకు ఎవరు పట్టించుకోకుండా చేస్తూ ఉన్నారు. ఇల్లు
రాళ్ళబడి
మా ఇల్లంతా పగిలిపోయింది.
మా ఇల్లంతా కూలిపోయింది స్వామి, ఏం చేసేది మేము?
ఇంటి మీద కూల్చింది. మేము అధికారులకి ఫోన్ చేసి నోటీస్ ఇచ్చి ధర్నా చేసి ఏం చేసినా ఎవరు చర్చలు తెచ్చుకోలేదు.
ఎవరు పట్టించుకోలేదు.
ముందు మాటలు మళ్ళీ పడిపోయినాయి. మా ఇల్లే కూలిపోయింది, మా ఇల్లే కూలిపోయింది. మేము పరిస్థితిలో ఉన్నాము. మేము పక్క ఇల్లులో కాపురం చేస్తున్నాము. మీరు దయచేసి దీన్ని చూడండి సార్.
మేడం అడ్మిషన్ చేస్తా ఉంది, కొట్టకూడదు. స్కూల్లో టీచరు మేడం కొట్టనీయకుండా నువ్వే మాట్లాడు.
మేడమ్మా.
గత ఐదో తేదీ నాడు కురిసిన వర్షానికి మొత్తం మాండ్లు, ఉరుములు, మెరుపులు, గాలి వానకి మొత్తం మాండ్లు ఇరిగి మునేటప్ప అనే ఈ ముసలోళ్ళు ఇద్దరు మాత్రమే ఉంటారు ఇంట్లో. ఆ పక్క శాంతక్క వాళ్ళిద్దరు ఉంటారు. ఆ వర్ ఆ వర్షానికి కారణంగా స్కూల్ మాండ్లు మొత్తము వాళ్ళ ఇండ్ల మీద పడిపోయి సిమెంట్ సీట్లు ఇల్లు మొత్తం పగిలిపోయినాయి. పగిలిపోయి ఈ ఆ అధికారికి చెప్పినా వాళ్ళు స్పందించకుండా దానికోసం ధర్నా చేస్తే సీఏ గారు హామీ ఇచ్చినాడు. సీఏ సారు నేను వెంటనే ఆర్డీఓ సార్ చెప్పి నేను క్లియర్ చేయిస్తానని ఆర్డీఓ సారు డిప్యూటీ తహసీల్దార్ని పంపించినారు. డిప్యూటీ తహసీల్దార్ వచ్చి కూడా చూసి వెంటనే దీన్ని తీసేయండి అని చెప్పినాడు. తీసేయినా కానీ ఎవరు అధికారికంగా నాకు ఇవ్వలేదు అని చెప్పి మేడం, స్కూల్ మేడం ఏం చేసిందంటే, జయలక్ష్మి మేడమ్మ నాకు అధికారంగా ఇచ్చేదానికి మీకు తీసేదానికి రైట్స్ లేవు, మీరు తీయొద్దని ఆమె అడ్డుకొని ఇప్పుడు తర్వాత మళ్ళీ గాలి వాన వచ్చి మళ్ళీ వాళ్ళ ఇంటి మీద పడి మళ్ళీ చీట్లు పగిలిపోయి ఈ రోజు ఈ రోజు పడిన వర్షాలకు మళ్ళీ ఈ రోజు చీట్లు పగిలిపోయి చాలా విపత్తుల్లో ఉండాలి.
ఈ రోజు పడిన వర్షం
వాళ్ళు ఎవరు లేరు ముసలోళ్ళు. నేను ఎంపీటీసీగా కూడా నేను చెప్పినాను, చెప్పినా కానీ ఎవరు కానీ పట్టించుకోవడం స్పంది స్పందించలే. దీని వెంటనే దీని వెంటనే కలెక్టర్ గారు లేదా ఆర్డీఓ గారు దీన్ని దయతుంచి వాళ్ళందరికీ ప్రాణ వాళ్ళందరికీ ప్రాణహాని ఉంది, ఆ ప్రాణహాని నుంచి బయట తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా.
కరెంట్ కరెంట్ పోలు పడిపోయింది.
ఇటేమో అంతా పెట్టమా తీసుకో,
అట్లా వీడు అన్ని మా మామ అంతా చేసినాడు తెలిసిపోతుంది.
పెట్టు, రెండు వీడియోలు పెట్టమా.